ఈ ఉల్లిగడ్డ నారుకు ఆధార్ గోల్డ్ డెమో చేయడం జరిగింది. ఇది ఎంత హైట్ ఉంది కింద నుంచి. ఈ మడి ఆధార్ గోల్డ్ క్రాప్ ఎంత నీట్గా ఎంత ఒత్తుగా బాగా వచ్చింది. ఇది ఇది ఆధార్ గోల్డ్ వేయని పంట, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది ఈ పంట వేరు, ఇది ఎంత పల్చగా ఉంది, చాలా చిన్నగా ఉంది ఇది. ఇప్పుడు మనం ఇది ఆధార్ గోల్డ్ వేసిన పంట ఎంత ఒత్తుగా ఉంది, హైట్ కూడా బాగా వచ్చింది. ఇగో దాని కాండం కూడా బాగుంది. ఇప్పుడు మనం దీన్ని చూద్దాం. ఇగో ఇది ఆధార్ గోల్డ్ వాడని పంట, ఇది క్రాపు, ఇది వాడిన పంట. డిఫరెన్స్ చూడండి దానికి దీనికి ఎంత ఏపుగా పెరిగింది, కాండం కూడా ఎంత లావుగా ఉంది. ఇది నారిది. raitu farmer ఇక్కడ లేడు, ఒకవేళ వచ్చిన తర్వాత ఒకసారి తీసుకుందాం. ఇది ఆనియన్, ఆధార్ గోల్డ్ వాడిన ఆనియన్ క్రాప్. ఇది వేరే కెమికల్ వాడిన నారు. దానికి దీనికి.